మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సోమవారం రాత్రి ఆవాలతో ఈ పని చేస్తే మీ దశ మారిపోతుంది, కోట్లు వచ్చి పడతాయి. మనం వంటలో ఉపయోగించే ఆవాలతో పరిహారాలు చేస్తే మన జీవితంలోనికి దురదృష్టం అనేది అడుగు పెట్టదు అని పండితులు చెప్తూ ఉన్నారు. ఆర్థిక సమస్యలు, మానసిక ఇబ్బందులు వేధిస్తూ ఉన్నాయని బాధపడేవారు రేపు సోమవారం రాత్రి ఆవాలతో ఈ చిన్న పని చేయండి. రాత్రిపూట ఆవాలతో పరిహారం చేస్తే ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. మనం ఉదయం బయటకు వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి వస్తాము. అలా మనం బయటకు వెళ్ళినప్పుడు మనమంటే గిట్టని వారు మన వైపు చెడు దృష్టితో చూస్తారు, నరదృష్టి తగులుతుంది. అలాగే ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట కూడా మనం అంటే నచ్చని వారు కొందరు ఉంటారు. వారి యొక్క చెడు దృష్టి మనపై ప్రభావం చూపుతుంది. అలా మనం నెగిటివ్ ఎనర్జీ బారిన పడతాము. దీనివల్ల మనం జీవితంలో పైకి ఎదగలేము. ఇప్పుడున్న కాలంలో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్న, పిల్లలు చక్కగా తల్లిదండ్రుల మాట వింటున్నా చుట్టుప్రక్కల వారు చూడలేకపోతూ ఉన్నారు. అరే వీళ్ళు ఎంత హ్యాపీగా ఉంటున్నారు అని మీ కుటుంబానికి దిష్టి పెడతారు. అయితే మీ కుటుంబంపై, మీపై నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రభావం చూపుతున్నట్లు అయితే రేపు సోమవారం రాత్రి ఆవాలతో ఈ చిన్న పనిని చేయండి. నెగిటివ్ ఎనర్జీ అనేది మనిషి యొక్క ఆర్థిక, ఆరోగ్య పరిస్థితిని చిన్న భిన్నం చేస్తుంది. జీవితంలో సుఖం అనేది లేకుండా చేస్తుంది. మరి మీరు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మంచి అభివృద్ధి సాధించాలంటే రేపు సోమవారం ఆవాలతో ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం ఉదయం చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేసి శివుడిని పూజించి, శివుడిని పూజించే ముందు శివుని పటం దగ్గర ఒక గాజు బౌల్ పెట్టి అందులో కొంచెం గల్లులుప్పు వేసి రెండు స్పూన్ల ఆవాలను వేయండి. మీరు వంటకు ఉపయోగించే గల్లులుప్పు ఆవాలు వేసుకోవచ్చు. గల్లులుప్పు మాత్రం మీ చేతికి ఎంత వస్తే అంత వేయండి. ఆవాలు మాత్రం రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇక ఆ బౌల్లో ఒక ఎర్ర మందారాన్ని పెట్టండి. ఎర్ర మందారం కూడా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. అంతేకాదు, ఎర్ర మందార పూలతో పూజలు చేసిన, పరిహారాలు చేసిన దేవుళ్ళు త్వరగా ప్రసన్నమవుతారని, మన కష్టాలను తీరుస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ఆ బౌల్ను శివుడి పటం ముందు ఉంచేయాలి. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత స్నానం చేసి దీపం పెట్టండి. ఇక శివుని పటం ముందు పెట్టిన ఉప్పు ఆవాల గిన్నెను మీ చేతిలో పట్టుకుని మీకు ఉన్న సమస్య చెప్పుకోండి. అప్పుల సమస్యలు, మనశ్శాంతి కరువయింది, దాంపత్య జీవితంలో గొడవలు వస్తూ ఉన్నాయి, ఉద్యోగ వ్యాపార స్థలంలో గొడవలు అవుతూ ఉన్నాయి. ఇలా మీ సమస్యలు చెప్పుకొని ఆ బౌల్ను ఏదో ఒక గదిలో అంటే హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, కిచెన్లో కానీ ఈశాన్య మూలన ఒక పీట లేదా ఒక ప్లేట్ వేసి దానిపై పెట్టాలి. ఈశాన్య దిక్కులో శివుని నివాసం ఉంటుంది. శివుడు మీ సమస్యలు విని మిమ్మల్ని కష్టాల బారి నుండి గట్టెక్కిస్తాడు. ఆవాలు, ఉప్పు, మందార పువ్వు వేసిన బౌల్ను ఈశాన్య దిక్కులో మూడు రోజుల పాటు ఉంచాలి. మూడు రోజులు మీరు ఆ బౌల్ను కదపకూడదు. ఇక మూడు రోజులు పూర్తయిన తర్వాత గురువారం ఉదయం వాటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పాతిపెట్టాలి. ఆవాలు కింద పడగానే చల్లా చెదురు అయిపోతాయి. అందుకే మీ ఇంటికి దూరంగా ఏవైనా చెట్లు ఉంటే ఆ చెట్ల దగ్గర కొంచెం మట్టిని తీసి అందులో వీటిని పోసివేయండి. మందార పువ్వును కూడా అందులోనే వేసేయండి. ఇంకొక విషయం, మూడు రోజులు మందార పువ్వును ఆ బౌల్లోనే ఉంచాలి. వాడిపోయింది కదా అని తీయకూడదు. ఉప్పు ఆవాలకు చాలా శక్తి ఉంది. మీ ఇంటిలో ఉండే నెగటివ్ ఎనర్జీని అంతా కూడా అవి లాగేసుకుంటాయి. మందార పువ్వు మీ జీవితంలోనికి ఆనందాన్ని తెస్తుంది. ఇంటిలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడేలాగా చేస్తుంది. ఈ పరిహారం ఇంటిలోని వారు ఎవరైనా సరే చేయవచ్చు, కానీ సోమవారమే చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం మారిపోతుంది. శత్రు బాధలు తొలగిపోతాయి. అందరూ మీకు అనుకూలంగా మారుతారు. ఈ పరిహారం చేయటం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి రేపు సోమవారం సాయంత్రం ఆవాలతో ఈ పరిహారం చేయండి. మీపై, మీ ఇంటి వారిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకొని అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను పొందండి. అలాగే భరించలేని కష్టాలలో ఉన్నవారు రేపు సోమవారం పసుపు ఆవాలతో ఈ చిన్న పని చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలు బాధలు తీరిపోతాయి. పసుపు ఆవాలు అనేవి వంటలో ఉపయోగిస్తాము. ఇవి మన అందరి ఇళ్లల్లో ఉంటాయి. అయితే ఈ రెండిటితో రేపు సోమవారం ఈ పరిహారం చేస్తే మీకు ఉన్న ఎంత పెద్ద కష్టమైనా సరే ఇరవై నాలుగు గంటల్లో తొలగిపోతుంది. అప్పుల బాధలు కావచ్చు, ఆస్తి గొడవలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇలా ఏ సమస్యలు ఉన్నా, ఎంత పెద్ద కష్టం ఉన్నా రేపు సోమవారం శివుడిపై నమ్మకం ఉంచి ఈ పసుపు ఆవాల పరిహారాన్ని చేయండి. ఈ రెండిటికి చాలా శక్తి ఉంది. పసుపు మరియు ఆవాలు మనకు పట్టిన దురదృష్టాన్ని అదృష్టంగా మార్చేస్తాయి. మనలో చాలామంది చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ కాలంలో కష్టం అంటే తెలియని వారు ఎవ్వరూ లేరు.
ఇప్పుడు ఉన్న కాలంలో మనమందరం కూడా ఎదుర్కొంటున్న కామన్ సమస్యలు రెండు ఉన్నాయి. అవి ఆర్థిక సమస్య మరియు రెండవది అనారోగ్య సమస్యలు. ఈ రెండు సమస్యలు మన అందరి జీవితాలలో ఉన్నాయి. కొందరికి ఆర్థిక సమస్యలు ఉంటే మరికొందరికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఆర్థిక పరంగా లాభాలు కలిగిన అవి మళ్ళీ ఆరోగ్య చికిత్స కోసం ఖర్చు చేసేస్తూ ఉంటాం. ఇలా రకరకాల సమస్యలను మనమందరం కూడా ప్రతిరోజు ఎదుర్కొంటూ ఉన్నాము. పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడినా ఇంటిలో ఒక్కోసారి రూపాయి కూడా మిగలకుండా అయిపోతుంది. ఇంటికి పట్టిన దరిద్రమో మనకు పట్టిన దరిద్రమో తెలియక కురింగిపోతూ ఉంటాము. కుటుంబంలో ఎవరికి ఒంట్లో బాగోలేకపోయినా ఇంటిలో మనశ్శాంతి ఉండదు. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగించుకోవడానికి రేపు సోమవారం ఒక చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీ జీవితంలో మార్పులను చూస్తారు. మరి ఇంతకీ రేపు సోమవారం రోజున పసుపు ఆవాలతో ఏం చెయ్యాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, భరించలేని కష్టాలు ఉన్నవారు, మనశ్శాంతి లేక ఇబ్బంది పడేవారు రేపు సోమవారం ఉదయం ఈ పరిహారాన్ని చేయాలి. చీకటితోనే చెయ్యాలి. సూర్యోదయం కాకముందు ఈ పరిహారం చేయాలి. ముందుగా సోమవారం ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శివుణ్ణి పూజించుకోవాలి. ఆ తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. మట్టి పాత్ర లేకపోతే గాజు గిన్నెను తీసుకోండి. ఈ గాజు గిన్నెలో మీ పిడికెడుతో ఎన్ని ఆవాలైతే వస్తాయో అన్ని పిడికెడు ఆవాలు వేయండి. మీ చేతికి ఎంత వస్తే అన్ని ఆవాలను తీసి ఆ గిన్నెలో వేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపును కూడా తీసుకొని వేయండి. ఆవాలపై పసుపును వేసి ఆ గిన్నెను మీ చేతిలో పట్టుకుని మీకు ఉన్న కష్టం ఏమిటో చెప్పుకోండి. ఏ సమస్య వల్ల మీకు మనశ్శాంతి కరువవుతుందో చెప్పుకోండి. ఆ సమస్య గురించి చెప్పుకొని ఆ గిన్నె పట్టుకొని అన్ని గదులలో తిరిగి ఏదో ఒక గదిలో ఒక మూలన పెట్టేయాలి. ఆ గిన్నెను పెట్టినట్లు ఇంట్లో వారికి కూడా తెలియనీయకూడదు. ఆ గిన్నె ఇంట్లో వారికి కానీ బయట వారికి కానీ ఎవ్వరికీ కనపడకూడదు. ఇలా గిన్నెలో ఆవాలు పసుపును వేసి ఒక గదిలో ఒక మూలన పెడితే అవి మీ ఇంటికి పట్టిన దరిద్రాన్నంతా లాగేసుకుంటూ ఉంటాయి. ఈ పరిహారం ఆడవారు చేసిన మగవారు చేసిన రేపు సోమవారం మరియు సూర్యోదయం కాకముందే చేయాలి. మీ జీవితంలో ఇక కష్టాలు రాకూడదు అని అనుకుంటే రేపు ఉదయాన్నే ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఆ గిన్నెను మరుసటి రోజు వరకు కదపకూడదు. ఆ గిన్నెను పెట్టినట్లు ఇంట్లో వారికి బయట వారికి ఎవ్వరికీ చెప్పకూడదు. చాలా రహస్యంగా చేయాలి. అందుకే ఇంట్లో ఎవ్వరూ నిద్ర లేవకముందు ఈ పరిహారాన్ని చేసుకోండి.
ఒక రోజంతా ఆ గిన్నెను మీ ఇంట్లో ఒక మూలన ఉంచి ఇక మరుసటి రోజు అంటే మంగళవారం ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే ఆ గిన్నెను బయటకు తీసుకొని వచ్చి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో ఆ గిన్నెను పడేయాలి. గిన్నెతో సహా ఆవాలు, పసుపును కూడా పడేయాలి. మీరు మట్టి గిన్నెలో చేసిన, గాజు కప్పులో చేసిన ఆ గిన్నెను బయటపడేసి ఇంటికి వచ్చేయాలి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. కాళ్ళు చేతులు కడుక్కోవాలి. కుదిరితే స్నానం చేయండి. ఆ తర్వాత ఇంటిని ఊడిచి శుభ్రం చేసి మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేయండి. మీరు చేసిన పరిహారం యొక్క ఫలితం దక్కేలాగా చూడమని స్వామివారిని ప్రార్థించండి. మీ పనులను మీరు చేసుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లో ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారిపోతాయి. మరి రేపు సోమవారం ఆవాలతో ఈ రెండు పరిహారాలను చేయండి. మీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను తొలగించుకొని ఆనందంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.